హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? So today one more mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసరికి పార్ట్ వన్ అనమాట. పార్ట్ టూ కూడా ఉంది. సో టూ ఒకేసారి అప్లోడ్ చేస్తే లాంగ్ అవుతుందండి వీడియో. నేను వచ్చేసరికి పార్ట్ వన్ పార్ట్ టూగా డివైడ్ చేస్తున్నాను. సో ఈరోజు మక్క వాళ్ళ తోటలో ఉండే రోజు ఉండే రేగిపళ్ళేనండి. సో పండిపోయిన రేగిపళ్ళన్నీ రోజు అంతే స్టాక్ అయిపోతుంది. రోజు పదే పదే తినాలన్నా కూడా దగ్గు ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో ఈరోజు ఏం చేసామంటే అమ్మ పాతకాలం పద్ధతి అయితే ఇక్కడ ఉపయోగించిందనమాట. వాళ్ళు ఓల్డ్ డేస్లో చిన్నప్పుడు ఇలా చేస్తారట. రేగుపళ్ళు అన్నీ కూడా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసి దానికి ఉన్న తొడియాలు మొత్తం తీసుకోవాలండి. క్లీన్గా తీసేసుకొని సో మనం వాటిని కొంచెం కొంచెంగా రోట్లో వేసుకొని కచ్చా బచ్చిగా అంటే మెదిగి మెదగనట్టుగా అలా దంచుకోవాలన్నమాట. దంచుకున్నది కూడా ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా ఒక బౌల్లోకి తీసుకొని పెట్టేసుకోవాలి. సో ఇక్కడ అమ్మ అయితే కొంచెం ఫస్ట్ ఒక టూ టైమ్స్ అయిపోయి దీనిలో వేశారనమాట. ఇది ఇలా ఉండాలండి, మనం దంచుకున్నా కూడా మెత్తగా మెదగకూడదు కూడా. సో మెదిగి మెదగనట్టుగా ఉంటే టేస్ట్గా ఉంటుందంట. వీటన్నిటిని అసలుకి ఇలా చేసి ఏం చేసింది, అసలు పికిల్ పెట్టిందా లేకపోతే ఏదైనా సంథింగ్ చిన్నప్పటి ట్రిప్స్ ఏమైనా యూజ్ చేసిందా అన్నది పార్ట్ టూలో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసరికి ఉన్న రేగిపళ్ళన్నిటిని కూడా మెత్తగా దంచుకుంటూ ఉన్నారు. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదండి, మెదిగి మెదగనట్టుగా మనం దంచుకోవాలి. సో అలా ఊరికని దంచుకుంటుంటేనే టేస్ట్ బాగుంది. ఇవన్నీ అయితే వేస్ట్ అండి. వీటిలో కూడా మనం ఏది పడితే అది వేసి దంచకూడదు. వేస్ట్గా ఉన్న రేగిపళ్ళను మనం పక్కన బౌల్లో పక్కన ప్లేట్లోకి తీసేసుకొని పడేసుకోవడమే. మంచిగా ఉన్నవి తింటేనే కదండి మనకు కూడా ఆరోగ్యానికి మంచిది. సో అక్కడ వేస్ట్గాని నేను ఏరేసి పక్కన వేసేస్తున్నాను. ఆల్రెడీ వీటిలో చెక్ చేస్తూ ఉన్నాను నేను. బాగోనివి ఏదైతే ఉందో ఆ రేగిపళ్ళు తీసేసి పక్కన పడేస్తున్నాను. మంచిగా ఉన్నాయే నేను వాటి యొక్క తొడియం అయితే తీసేసి కొన్ని కొన్ని రోల్లో వేస్తున్నాను అనమాట. అవే అమ్మ చిన్నగా దంచుతున్నారు. మనం ఏంటంటే దాంట్లో ఉన్న విత్తనం కూడా మెత్తగా నలగకూడదండి, ఎందుకంటే రాళ్ళు రాళ్ళుగా తగులుతుంది మనకి ఇసుక ఇసుకగా. సో కచ్చా బచ్చిగా అది కూడా పగిలి పగలనట్టుగా పగలగొట్టాలన్నమాట. సో అలా దంచుకొని ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా దంచుకొని తీసి పెట్టుకోవాలన్నమాట. సో మనం అసలు దీంతో ఏం చేస్తున్నాము, ఏ వంటకం ఉపయోగించామన్నది పార్ట్ టూలో చూసేద్దాం. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందు మరిన్ని వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం పార్ట్ టూలో.
Please like, share, subscribe, comment.
share.
గంట కొట్టండి ఫ్రెండ్స్. Bye bye.